మైత్రీం భజత అఖిల హృజ్జైత్రీం ఆత్మవదేవ పరాన్నపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేషు అక్రమాక్రమణం జననీ పృథివీ కామదుగాస్తే జనకో దేవః సకలదయాళుః కామ్యత దత్త దయధ్వం జనతాః శ్రేయో భూయాత్ సకల జనానాం. భావము: సర్వ హృదయాలను జయించే మైత్రీభావం. ఇతరులను కూడా మనలాగే చూడాలి. యుద్ధాన్ని, స్పర్ధను విడవాలి. ఇతరులపై అక్రమ దాడులు మానాలి. ఈ భూమి మన తల్లి వంటిది. కోరికలన్నీ తీరుస్తుంది. దయామయుడైన భగవంతుడు మన తండ్రి. శాంతిగా ఉండాలి. దానాలు చేయాలి. ప్రజలను దయతో చూడాలి. సకల మానవాళికి శ్రేయస్సు కలుగుగాక. భారతరత్న పద్మవిభూషణ్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గానం చేసిన ఈ అద్భుత గీతం 1966లో ఐక్యరాజ్య సమితిలో గానం చేయబడింది. ఈ గీతం అజరామరమైనది. కంచి కామకోటి పీఠం జగద్గురువు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు రచించిన ఈ సంస్కృత గీతం ఓ శాంతి శాసనం, ఓ శాంతి సందేశాన్ని ప్రపంచానికి చాటే ఒక అంతర్జాతీయ గీతం. సెప్టెంబర్ 16 సుబ్బలక్ష్మి జన్మదినం సందర్భంగా ఆమెకు నివాళులు, శతకోటి నమస్కారాలు. ఏ యుగమైనా ఏ కాలమైనా మానవాళి శ్రేయస్సు కోరేదే సత్యం. అటువంటి సత్యాన్ని చాటే గీతము మైత్రీం భజత. భావము ఇదియే. మైత్రీం భజతే గుండెలు కరిగించే, గుండెలలో నిరంతరం నిలిచిపోయే మధురామృతం, అమరం, అజరామరం. ఆ భావమే అందరికీ శరణ్యం. మైత్రీం భజత గీత ఆలాపన, గానాలాపన మన ఛానల్లో తప్పక వినండి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది.